Breaking news, బంగారం ధరలు పై పైకి దూసుకువెళ్తున్నాయి. రెండు రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు పెరిగాయి. ఒక్కరోజే ఏడు వందల డెబ్బై రూపాయలు పెరిగింది. దీంతో బంగారం ధర సరికొత్త రికార్డును సృష్టిస్తూ ముందుకు దూసుకువెళ్లింది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభైకి చేరగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల నూట యాభైకు చేరుకుంది. అటు కిలో వెండి ధర లక్ష పదకొండు వేలకు చేరింది. బంగారం ధరలు రోజు రోజుకు పై పైకి దూసుకు వెళ్తూ ఉన్నాయి. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. రెండు రోజుల విరామం తర్వాత గోల్డ్ రేట్ పెరిగింది. ఇక మరింత విశ్లేషణ అందించేందుకు ప్రస్తుతం మనతో పాటు గీతానంద్ గారు అందుబాటులో ఉన్నారు. గీతానంద్ గారు నమస్తే అండి. రోజు రోజుకు బంగారం all time high record create చేస్తోంది, కారణాలు ఏంటంటారు?
నమస్తే. సో గోల్డ్ విషయానికి వస్తే ఆ, ప్రధానంగా మనం చూస్తున్నాం గత కొద్ది కాలంగా కూడా మళ్ళీ ఆల్ టైమ్ హై టచ్ చేస్తూ వెళ్తా ఉంది. ఆ లక్ష మార్కుకి చేరువకు వస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీని ప్రధానమైనటువంటి రీజన్స్ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే ఎన్నో ఇప్పుడు గత కొద్ది కాలంగా చెప్పుకుంటున్నట్లుగా ట్రంప్ వాణిజ్య యుద్ధ భయాలు ఒకటి, దీంతో పాటు ఇప్పుడు కొత్తగా యాడ్ అయింది ఏంటంటే ఇండస్ట్రియల్ యూసేజ్ విపరీతంగా పెరిగింది గోల్డ్ కి.
ఓకే
సో గోల్డ్ లో ఉన్నటువంటి ఆ కండక్టివిటీ, ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రికల్ కండక్టివిటీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ, దాంతోపాటు రెసిస్టెన్స్ టు కరోజన్, ఈ రెండింటి వల్ల ఏంటంటే ఇండస్ట్రీలో యూసేజ్ విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి. దీంతో పాటు సిల్వర్ కూడా చిప్స్ తయారీలో వీటిలో ఎక్కువగా కూడా యూసేజ్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో విపరీతమైన డిమాండ్ ఉంది గోల్డ్ కి. దాంతో గోల్డ్ మళ్ళీ కూడా బుల్ ట్రెండ్ అందుకుంది. ఈ రోజు ఏడు వందల డెబ్బై రూపాయల దాకా కూడా గ్రామ్ ధర పెరగడం మనం చూస్తూ ఉన్నాం. లక్షకు రీచ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లక్ష దగ్గర కొంత రెసిస్టెన్స్ ఎదుర్కొన్నప్పటికీ ఆ వన్స్ ఆ మార్కును దాటిన తర్వాత లక్ష పదిహేను వేల దాకా కూడా మే ఆ నెలలో చేరేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. Still buy and dip mode ని మనం గోల్డ్ లో కొనసాగించవచ్చు.
గీతానంద్ గారు, అంటే ప్రతిరోజు బంగారం ధరలు పెరిగిపోతున్నాయి, ప్రతి ఒక్కరూ దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నదే. ఈ ట్రెండ్ ఎంతకాలం ఉండే అవకాశం ఉంది? మళ్ళా ఏమైనా దిగివచ్చే అవకాశాలు ఏమాత్రమైనా కనిపిస్తూ ఉంటాయా?
మే మిడ్ వరకు అప్ సైడ్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. రేంజ్ వచ్చి లక్ష పదిహేను వేలు మన మన ప్రైస్ లో చెప్పాలంటే లక్ష పది లక్ష పదిహేను వేలు మార్కుకి చేరేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఆ తర్వాత మాత్రం కొంతకాలం ట్రెండ్ స్తబ్దుగా ఉంటుంది. అంటే ధరలు పడిపోతాయని నేను చెప్పడం లేదు, ధరలు స్థిరీకరణకు గురవుతాయి, ఒక ప్రైస్ రేంజ్ లో కన్సాలిడేషన్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ట్రెండ్ డిసైడ్ అవుతుంది.
రైట్, అంటే ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మీరు ఎటువంటి సజెషన్ ఇస్తారు? ఇప్పుడు రైట్ టైం అంటారా, లేదంటే కొంతకాలం వేచి చూడాల్సిందే అంటారా?
So short term trender short term traders అయితే ఒక పుల్ బ్యాక్ కోసం వెయిట్ చేయండి. కొంత దిద్దుబాటుకు లోనైన తర్వాత మళ్ళీ బై అండ్ డిప్ లో కొనుక్కోవచ్చు.
రైట్, అంటే గీతానంద్ గారు సామాన్యులకు ఎటువంటి మెసేజ్ ఇస్తారు? అంటే బంగారం ధరలు కొంత దిగవస్తే కొందామని ఎదురు చూసే సామాన్యులు ఎక్కువగా ఉంటారు, పెళ్లిళ్ళ సీజన్లు కూడా రాబోతున్నాయి, అటువంటి వారికి ఎటువంటి మెసేజ్ ఇస్తారు?
సో ఓవరాల్ గా ఆర్నమెంటల్ డిమాండ్ అయితే కొంత తగ్గేటువంటి అవకాశం ఉంటుంది ఎప్పుడు, ఎందుకంటే ఇప్పటికే ప్రీమియం అయిపోయింది, మధ్యతరగతి వాళ్ళకి అందని పరిస్థితిలో గోల్డ్ వెళ్ళినటువంటి పరిస్థితి చూసాం. సో భవిష్యత్తులో ఏంటంటే ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ మనకి ట్వెల్వ్ క్యారెట్, ఫోర్టీన్ క్యారెట్ ఇలా తగ్గి ఆర్నమెంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్నమెంట్ లో ట్రెండ్ చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్, అంటే గీతానంద్ గారు, బంగారంతో పాటు వెండి కూడా చూస్తూ ఉన్నాం, ఎక్కడ తగ్గేదే లేదంటూ కూడా ఇప్పటికే లక్ష పదకొండు వేలకు చేరింది. వెండి ధరలు ఏ రకంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు? దీని పెరుగుదల ఎంతవరకు ఉండే అవకాశం ఉందంటారు?
కంపారిటివిటీ కంపారిటివ్ టు గోల్డ్ మనకి వెండి కొంత పెరిగేటువంటి అవకాశం ఉంది, ఎందుకంటే ఇండస్ట్రియల్ యూసేజ్ విపరీతంగా ఉంది. సో ప్రొడక్షన్ కొంత తగ్గుంది కాబట్టి సప్లైకి డిమాండ్ కి ఉన్నటువంటి ఇంబ్యాలెన్స్ వల్ల వెండి ఇంకా పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్, thank you Geetanand గారు. Breaking news చూస్తూ ఉన్నాం. బంగారం ధరలు ప్రతిరోజు కూడా పెరుగుతూనే ఉన్నాయి. మరోసారి ఆల్ టైమ్ హై రికార్డును టచ్ చేసింది. రెండు రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు మరోసారి పెరిగాయి. ఒక్కరోజే ఏడు వందల డెబ్బై రూపాయల వరకు పెరిగింది బంగారం. దీంతో బంగారం ధర సరికొత్త రికార్డును నమోదు చేస్తూ ముందుకు వెళుతోంది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభైకి చేరగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల నూట యాభైకు చేరుకుంటుంది. అటు కిలో వెండి ధర లక్ష పదకొండు వేలకు చేరుకుంది. కొద్దిసేపటి క్రితమే మార్కెట్ అనలిస్ట్ గీతానంద్ గారు కూడా క్లియర్గా చెప్పారు, మే ఫిఫ్టీన్త్ వరకు కూడా ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగుతుంది. ఖచ్చితంగా లక్ష మార్క్ అయితే దాటుతుంది. ఆ తర్వాత ఏమైనా కొంత డౌన్ ట్రెండ్ ఉండే అవకాశం ఉందంటూ కూడా ఆయన చెప్తున్నారు. మరోవైపు వెండి కూడా కొంత భారీగా పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇండస్ట్రియల్ సెక్టార్లో కూడా వీటి వినియోగం ఎక్కువగా ఉండడంతో బంగారం కావచ్చు, వెండి ధరలు కావచ్చు ఆ పై పైకి దూసుకు వెళ్తున్న సిచ్యువేషన్ ఉందంటూ కూడా వారు చెప్తూ ఉన్నారు. అయితే మొత్తంగా ప్రస్తుతం తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభైకి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఆల్ టైమ్ రికార్డ్ నెలకొల్పిందని చెప్పాలి. మరోవైపు ఇరవై రెండు క్యారెట్ల ధర విషయానికి వస్తే అది కూడా లక్షకు దగ్గరగా చేరుకుంటుంది. మరోవైపు వెండి అయితే కిలో లక్ష పదకొండు వేలకు చేరింది. మొత్తంగా బంగారం ధరలకైతే రెక్కలు వస్తూ ఉన్నాయి. మే ఫిఫ్టీన్త్ వరకు కూడా ఇదే ట్రెండ్ కొనసాగుతుంది. ఇంకా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. లక్ష రూపాయలు ఖచ్చితంగా దాటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా చెప్తూ ఉన్నారు.